Shruti Haasan career స్టార్టింగ్లో ఐరన్ లెగ్, తర్వాత స్టార్ హీరోయిన్, తర్వాత లవ్ సినిమాలకి బ్రేక్. అబ్బో, ఈ అమ్మడి లైఫ్లో చాలానే ట్విస్టులు. ఇప్పుడు మరో స్టేట్మెంట్తో వార్తల్లో నిలిచింది Shruti. Star heroine Shruti Haasan Kamal Haasan పెద్ద కూతురుగా ఇండస్ట్రీకి పరిచయం అయింది. హీరో సిద్ధార్థ్ అనగనగా ఓ ధీరుడు సినిమాతో తెలుగు ప్రజల ముందుకు వచ్చింది. ఆ తర్వాత అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, రవితేజ, నాగచైతన్య వంటి టాలీవుడ్ స్టార్స్తో నటించడంతో అమ్మడికి క్రేజ్ మరింత పెరిగింది. దీంతో వరుస ఆఫర్లు అందుకుంటూ తన అందం, అభినయంతో స్టార్ హీరోయిన్గా రాణిస్తోంది. shruti haasan ఇటీవల pan India star Prabhas Salaar చిత్రంతో ప్రేక్షకులను మెప్పించింది. ఈ మూవీ గత ఏడాది డిసెంబర్ 22న విడుదలై బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ప్రస్తుతం ఈ అమ్మడు అడివిశేష్ డెకాయిట్తో తొందరలో ప్రేక్షకుల ముందుకి రానుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న shruti haasan ఆసక్తికర కామెంట్స్ చేసింది. కష్టపడి పనిచేయటమే నాకు ఇష్టం. ఎందుకంటే మానసికంగా శారీరకంగా అలసిపోయి ఇంటికి వెళ్ళటంతో వచ్చే ఫీలింగ్ కంటే మరేదీ ముఖ్యం కాదు. రోజు చివరిలో అలా అలసిపోయిన అనుభూతి కలగలేదంటే అదే నాకు చెత్త అనుభవంగా అనిపిస్తోంది. మనం ఇంట్లో ఉన్నట్లు ఆఫీస్లో ఉండలేం. ఎక్కడ ఎలా ఉండాలో అలానే ఉండాలి. కాబట్టి సినిమాల విషయంలో కూడా అలాగే ఉండాలి. నేను కీలక పాత్రల్లో చేసినప్పుడు ఆ అనుభవం ఒకలాగా ఉంటుంది. అలాగే ఇతరులతో కలిసి నటించినప్పుడు భిన్నంగా అనిపిస్తోంది. నేనైతే ఎలా నటించినా సరే నా పాత్రకు న్యాయం చేయటానికి 100% కష్టపడటానికి ఎక్కువ కష్టపడతాను అని అంటూ చెప్పుకొచ్చింది. నిజానికి శృతికి సౌత్లో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. కానీ మధ్యలో ప్రేమ, సింగింగ్, బాయ్ ఫ్రెండ్ అంటూ ఈ అమ్మడు కెరియర్ని లైట్ తీసుకుంది. ఆ తర్వాత కొత్త హీరోయిన్ టాప్ పొజిషన్లోకి వచ్చి చేరారు. దీంతో లవ్ సెట్ కాక కెరియర్ నాశనమై ఈ అమ్మడు మద్యానికి కూడా బానిసైంది. కానీ సలార్ సక్సెస్తో ఇప్పుడు మళ్ళీ ట్రాక్లో పడింది. ఇలా పని విలువ తెలుసుకుంది కాబట్టి రోజంతా కష్టపడితేనే హ్యాపీగా ఉంటానని ఇప్పుడు స్టేట్మెంట్ ఇస్తూ పనిని ప్రేమించడం మొదలుపెట్టింది శృతి.